హలో అందరికీ, welcome back to my channel. నేను మీ సవిత. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి మటన్ ఫ్రై. ఈ మటన్ ఫ్రై ఒక్కసారి ట్రై చేయండి, ఎగ్దమ్ ఉంటుంది దీని టేస్ట్ అయితే. చాలా సింపుల్ చేసుకోవడం కూడా, మామూలుగా అన్ని కర్రీస్ చేసినట్టే చేసుకోవచ్చు. లైట్ గ్రేవీతో, అలాగే ఎలాంటి మనం పేస్టులు గిట్లా వాడకుండానైతే గ్రేవీ వస్తుంది అన్నంలో కలుపుకోవడానికి. అలాగే మనం మామూలుగా కూడా తినేయొచ్చు ఈ ఫ్రై అనేది. అలాగే చపాతీలోకి కూడా super combination. Bagara rice, white rice దేనిలోకైనా super taste ఉంటుంది. ఒకసారి ఈ మటన్ ఫ్రై అయితే మీ వాళ్ళకి చేసి పెట్టండి, ఫిదా అయిపోతారు ఈ టేస్ట్కి. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఫుల్ వీడియోనైతే కంపల్సరీ చూడండి. ఇప్పుడైతే ప్రాసెస్ ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. ఈ మటన్ ఫ్రై కోసం అయితే ముందు ఒక 4 పచ్చిమిర్చి అయితే కట్ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, అలాగే ఇలా ఒక 3-4 ఆనియన్స్ అయితే తీసుకొని కట్ చేసుకోవాలి చిన్నగా సన్నగా. అలాగే మటన్ వచ్చేసి ఫ్రెష్గా ఉంది చూసారా, హాఫ్ కేజీ దాకా తీసుకున్నాను. ఈ మటన్ అయితే తీసుకొని వాష్ చేసి పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత దీనికి ఒక స్పెషల్ మసాలాని అయితే మనం రెడీ చేసుకోవాలి. ఇది మా నానమ్మ స్టైల్, సూపర్ అప్పుడప్పుడు చేసి వేసేది. అలాగే వీటి కోసం అయితే ధనియాలు, చిన్న కొబ్బరి ముక్క, 2 ఇలాచీలు, అలాగే 2 చెక్క ముక్కలు, 4-5 లవంగాలు, కొద్దిగా జీలకర్ర, అలాగే కొద్దిగా సాజీరా అయితే వేసుకోవాలి ఈ మసాలాలో. దీనికోసం అయితే స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకొని వీటిని అయితే డ్రై రోస్ట్ చేసుకోవాలి. ముందుగానైతే ధనియాలు అలాగే కొబ్బరిని వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత మిగతా ఇంగ్రీడియంట్స్ లవంగాలు, ఇలాచీ, చెక్క, సాజీరా, జీలకర్ర ఇవి కూడా వేసుకొని కొద్దిగా లైట్గా ఫ్రై చేసుకొని అయితే పక్కకు పెట్టుకొని చల్లార్చుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత ఇట్లా ఒక చిన్న మిక్సీ గిన్నెను కానీ లేదా రోట్లో కూడా వేసుకొని దంచుకోవచ్చు. ఇలా మిక్సీ గిన్నెలో వేసుకొని ఇట్లా పౌడర్ లాగానైతే చేసుకోవాలి. మీకు కుదిరితే అల్లం వెల్లుల్లి కూడా దీంట్లోనే వేసుకొని పేస్ట్ చేసుకోకండి, సూపర్ ఉంటుంది. ఆ తర్వాత కర్రీ కోసం అయితే ఒక గిన్నెను పెట్టుకొని గిన్నె వేడైన తర్వాత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ ఫ్రైకి ఎక్కువగానే ఆయిల్ పడుతుంది, సో ఎక్కువనే ఆయిల్ వేసుకొని తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే కొద్దిగా పుదీనా, అలాగే మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిగడ్డ ముక్కలను కూడా వేసుకొని ఇట్లా లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఒక స్పూన్ దాకా పసుపు కూడా వేసుకొని మంచిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా అయితే ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్నటువంటి ఫ్రెష్ మీట్ మటన్ కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు అలాగే ఆయిల్లో అయితే కుక్ చేసుకోవాలి. ఇట్లా ఒక 10 నిమిషాల తర్వాత చూసుకుంటే కొద్దిగా వాటర్ అయితే ఫామ్ అవుతాయి.
ఈ వాటర్ అనేవి అన్నీ ఆవిరైపోయేదాకా అయితే ఉడికించుకోవాలి. మనం చికెన్ వండినా మటన్ వండినా దాంట్లో ఉన్న వాటర్లో వాటర్ పోస్తే స్మెల్ అనేది వస్తుంది. చికెన్ అయినా మటన్ అయినా నీసు వాసన వస్తుంది. సో అందుకని దీంట్లోనైతే మనం వాటర్ అన్ని ఎగిరిపోయిన తర్వాత నేనైతే ముక్క మునిగేనాకనైతే వాటర్ వేసుకుంటున్నాను. మీ దగ్గర ఒకవేళ లేత మటన్ ఉంటే వాటర్ ఏమి ఎక్కువ పోయిన అవసరం లేదు. కొద్దిగా మటన్ లేతగా ఉంటేనైతే కొద్దిగానే వాటర్ వేసుకోండి, లేదంటే నాలాగా కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే వాటర్ వేసుకోండి. అప్పుడే ముక్క అనేది ఉడుకుతుంది. చూసారా, వాటర్ ఇంకున్నాయి, ముక్క కూడా ఉడకలేదు. సో ఇంకా ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకున్నాను. అప్పుడే వాటర్ అన్నీ ఎగిరిపోయినాయి. అలాగే ముక్క కూడా మస్తు సాఫ్ట్గా ఉడికిపోయిందన్నమాట. చూసిర్రా ఎంత సాఫ్ట్గా ఉందో. ఇట్లా ఉడికిన తర్వాతనే మనం మిగతా ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేసుకోవాలి. అప్పుడే ఫ్రై అనేది మంచిగా ఉంటుంది, లేదంటే తినడానికి ఇబ్బందిగా ఉంటుంది. సో మటన్ ఉడికిన తర్వాత దీనిలోకి అయితే ఒక స్పూనున్నర కారం అయితే వేసుకుంటున్నాను. ఆ తర్వాత ఒక స్పూన్ ఉప్పు, ఇట్లా ఉప్పు కారం వేసుకొని ఇదంతా ముక్కకు పట్టే విధంగానైతే కలుపుకొని మళ్ళీ ఒక 5 నిమిషాల పాటు అయితే ఉడికించుకోవాలి. ఇది చాలా ఓపికగా చేసే ప్రాసెస్. కావాలంటే కుక్కర్లో కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ ఇంత టేస్ట్ అయితే రాదు. సో ఇట్లా ఉప్పు కారం అనేది మంచిగా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి మనం ముందు ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి పౌడర్ చేసి పెట్టుకున్నటువంటి మసాలా పౌడర్ని అయితే వేసుకోవాలి. వేసుకొని ఒక 2 నిమిషాల పాటు మగ్గించుకున్న తర్వాత ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసుకొని అట్లా ఒక నిమిషం పాటు వదిలేయాలి. ఆ తర్వాత ఫైనల్గా స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన టేస్టీ టేస్టీ మటన్ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. సూపర్ యమ్మీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కానీ లేదా ఏదైనా పార్టీస్ ఉన్నప్పుడు కానీ ఇట్లా మటన్ ఫ్రై చేసుకోండి. అందరూ దీని రుచికి అయితే మైమర్చిపోతారు, అంత యమ్మీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి అయితే ఫార్వర్డ్ చేయండి. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. Thank you for watching. Bye bye.